మూడు దశాబ్దాలుగా హుస్నాబాద్ పాత ఇందుర్తి నియోజకవర్గంలో జరిగిన ఆధిపత్య పోరు వల్ల ఈ ప్రాంతం ఎంతో వెనుకబడిపోయిందని సీనియర్ జర్నలిస్ట్ రచయిత మంగళారపు లక్ష్మణ్ అన్నారు. శనివారం హుస్నాబాద్ బిఎల్ఆర్ గార్డెన్లో జరిగిన పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో సీనియర్ జర్నలిస్టు మాయని గాయాల నెత్తుటి చరిత్ర పుస్తక రచయిత మంగళారపు లక్ష్మణ్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ ఒకవైపు కరువు కాటకాలు, అతివృష్టి, అనావృష్టితో ఈ ప్రాంతం వెనకబడిపోతే మరోవైపు నక్సలిజం, సిపిఐ, తెలుగుదేశం పార్టీల మధ్య జరిగిన ఆధిపత్య పోరు వల్ల యాభై సంవత్సరాలు వెనుకబడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఎక్కువ పర్యాయాలు అపోజిషన్ పార్టీలో కూర్చోవడం వల్ల కూడా శాపంగా మారిందన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ మంత్రి కావడం ఈ ప్రాంతానికి కొంత మేలు జరిగే అవకాశం ఉందన్నారు. పొన్నం ప్రభాకర్ ఈ ప్రాంతానికి మేలు జరిగేలా చూడాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిధుల లేమి వల్ల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందో లేదో అన్న అనుమానాలు ప్రజల్లో వ్యక్తం అవుతున్నాయని పొన్నం ప్రభాకర్ ప్రత్యేక దృష్టి సారించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి వైపు తీసుకుని వెళ్లాలని కోరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది పూర్వ విద్యార్థుల సమ్మేళనం అట్టహాసంగా జరిగింది. కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పాలిటెక్నిక్ లెక్చరర్ చాడ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ మంగళారపు లక్ష్మణ్ రాసిన మాయని గాయాల నెత్తుటి చరిత్ర ఈ ప్రాంతం వాసులు ప్రతి ఒక్కరూ చదవలసిన అవసరం ఉందన్నారు. ప్రముఖ సాహితీవేత్త, ఆర్టిస్టు, జాతీయ అవార్డు గ్రహీత బి మల్లయ్య మాట్లాడుతూ మంగళారపు లక్ష్మణ్ గారు ఎన్నో రోజులు పలు కష్టనష్టాల కోర్చి పుస్తకం రచించడం ఈ ప్రాంత చరిత్రకు అద్దం పడుతుందన్నారు. కార్యక్రమంలో వివిధ రంగాలకు చెందిన పూర్వ విద్యార్థులు పలువురు పాల్గొని ప్రసంగించారు. ప్రభుత్వ పాఠశాల head master Krishnakumari, Madhavilatha, retired sub inspector Mallareddy, B Lakshmareddy, Kondla Venkatesh, పలువురు ఉపాధ్యాయులు, వివిధ శాఖల ప్రభుత్వ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ ప్రాంతంలో మరి దాదాపు ఒక పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఎన్నో సమస్యలను చూస్తూ, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సాధక బాధలు ఎదుర్కొంటూ అప్పుడు అడుగడుగున మన వ్యవస్థలో దోపిడీ, అరాచకం, భూ పోరాటం ఈ ప్రాంతంలో జరిగిన ఎన్నో సంఘటనలు. మూడు దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో నక్సలైట్లు, సిపిఐ సిపిఐ పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీల మధ్యన ఆధిపత్య పోరు విపరీతంగా జరిగింది. రోజు ఎక్కడో కాడ అయితే తెలుగుదేశం వాళ్ళ అయితే తెలుగుదేశం వాళ్ళని కావాలి, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళని కావాలి, లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళని కావాలి, ఆఖరికి నక్సలైట్లను కావాలి. ఈ విధంగా ఒక మూడు దశాబ్దాలు ఈ ప్రాంతంలో జరిగిన పోరాటాల వల్ల నిజంగా ఈ ప్రాంతం చాలా వెనుకబడిపోయింది. ఇప్పటికీ ఇందుర్తి అనే ఒక మన రాజ్యాంగంలో, మన కాన్స్టిట్యూషన్లో యాభై రెండు సంవత్సరాల చరిత్ర, అంటే నియోజకవర్గ చరిత్ర ఉన్న ఇందుర్తికి ఈరోజు ఇందుర్తిలో ఎలాంటి అభివృద్ధి లేదు. చిన్న కాలేజీ కానీ, చిన్న హాస్టల్స్ స్పెషాలిటీస్ కానీ, ఎలాంటి, నేను ఈ బుక్ రాసేటప్పుడు ఆ ఊరికి వెళ్తే గ్రామ పంచాయతీ ఆఫీస్ కూడా లేదు ఆ ఊళ్ళో. ఒక చిన్న పా టెన్త్ వరకు ఒక పాఠశాల ఉంది. ఆ పాఠశాలలో కనీస వసతులు కూడా లేవు. అంటే అంతటి అంత వెనుకబడిపోయినాం అన్నమాట. ఇందుర్తి ఇవాళ రాష్ట్రంలో ఏదైనా నియోజకవర్గం ఉందంటే ఆ ఇందుర్తి నియోజకవర్గం అంత అట్టడుగు అభివృద్ధి జరిగిన ప్రాంతాలు ఎక్కడా లేవు. ఆ రకంగా ఎన్నో సమస్యలతో ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి చెందకపోవడానికి ప్రధాన కారణం ఈ ఇక్కడ ఉన్న వ్యవస్థనే. పోలీసులు, నక్సలైట్లు, తర్వాత పొలిటికల్ లీడర్స్ మధ్య జరిగిన దాదాపు ఒక వంద మంది ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పొలిటికల్ లీడర్లు చనిపోయినారు, నక్సలైట్ నాయకులు చనిపోయినారు. వాళ్ళందరి ఇతివృత్తం నాకు అప్పుడు పుంకాలు పుంకాలుగా రాసిన వార్తలు ఇవాళ ఈ బుక్ రాయడానికి నాకు ఉపయోగపడ్డాయి. ఒకసారి నేను ఇంట్లో కూర్చుండి అంతా ఇల్లంతా చిందరవందరగా మొత్తం ఫైల్స్ నాకు ఉన్న ఇంట్లో అంతా చదువుతూ ఉంటుంటే నా నేను అప్పుడు రాసిన వార్తల ఫైల్ ఒక పెద్ద ఫైల్ కనబడ్డది. అదంతా కూర్చుండి ఒకసారి చదువుతుంటే ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఇంకొంత ఇన్ఫర్మేషన్ సేకరించి ఒక మంచి బుక్ రాస్తే బాగుండు అనే ఆలోచన అప్పుడు వచ్చింది నాకు.
ఆ, చెప్తున్నా. అయితే నాకు వాస్తవంగా లింగారెడ్డి అంటే వాడు వేదిక మీదకి రావడానికి మాట్లాడడానికి ఇష్టపడాడు. ఏ పని అంటే ఆ పని చేస్తాడు. ఆ, అదే ఏ పని అంటే ఆ పని చేస్తాడు, ఇక్కడ లేడు. అయితే వాస్తవంగా లింగారెడ్డి క్యాటరాక్ట్ ఆపరేషన్ చేసుకొని ఆ, ఉన్నాడు. ఆ, ఇక్కడ లేడు, హైదరాబాదు కామారెడ్డిలో ఉండే మన మీటింగ్ కొరకు మనకి ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్ ఉన్నదని క్యాన్సిల్ చేసుకొని మన దగ్గరకు వచ్చింది లింగారెడ్డి. ప్రత్యేక ధన్యవాదాలు నీకు. ఆ. మళ్ళా.
ఉండి మనలో ఒక వ్యక్తిగా ఉండి మన ఏరియా గురించి, మన యొక్క ప్రాంతం గురించి ప్రజల్లోకి ప్రస్ఫుటంగా తీసుకొచ్చినటువంటి మంగళారపు లక్ష్మణ్ గారిని కూడా చాలా రోజులు అవుతుంది, కొంచెం లేట్ అయినా కూడా సన్మానించుకుంటున్నాం అంటే చాలా సంతోషం. నిజంగా కూడా ఎంత కష్టపడ్డారు అంటే ఆయన ఆయన చెప్పిన మాట నేను చదవలేదు బుక్ని, ఆయన చెప్పిన మాటల్లో నేను విన్నాను. డేట్.